భారీ వర్షాలకు తూర్పుగోదావరి జిల్లా తాళ్లపాలెం గ్రామం ఎర్రకాలువకు వరద పోటెత్తింది. దీంతో గ్రామంలోని పంట పొలాలన్నీ నీట మునిగాయి. పంటకు పెట్టుబడి రూపంలో ఇప్పటికే ఎకరాకి పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు ఖర్చయిందని కౌలు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఈ ఖర్చుని ఇప్పించాలని రైతులు కోరుతున్నారు. యాజమాన్యానికి పంటల ఇన్సూరెన్స్ సబ్సిడీ అందితే తమ పరిస్థితి ఏంటంటున్న కౌలు రైతులతో మా ప్రతినిధి Satish face to face.
Godavari జిల్లా నిడదవోలు మండలం తాళ్లపాలెం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ అంటే ప్రతి సంవత్సరం కూడా చాలా ఎర్రకాలువ ఉధృతకు ఇక ఈ గ్రామం మునిగిపోతూనే ఉంటుంది. అలాగే దీనికి శాశ్వత పరిష్కారం అసలు ఏంటి అన్నది ఊరు గ్రామస్తులు కూడా ఇక్కడ లేవదగ్గ క్వశ్చన్లు కనబడుతున్నాయి. అలాగే ఇప్పుడు ఈ చేతికి వచ్చే పంట అంటే మొన్నటి వరకు కూడా పొలాలన్నీ కూడా దమ్ము చేసుకుని నారు మాటలు నారు అని ఊడ్చిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ పంటలు పండే టైంలో ఈ వరదలు రావడం అనేది జరుగుతుంది. అసలు ఈ గ్రామానికి సంబంధించి రైతులను ఇక్కడ తెలుసుకుందాం. సార్, ఈ వరదలు అన్న ఈ పది సంవత్సరం ఇక్కడ తాళ్లపాలెంలో ఇలాగ ఎలా ఉంటాయంటారా?
ప్రతి సంవత్సరం యాభై సంవత్సరాల నుంచి ఒక్కో సంవత్సరం రెండేళ్ళకి ఒకసారి ఒకసారి వస్తుందండి. ఎప్పుడు ఈ యాభై సంవత్సరాల నుంచి ఎప్పుడు ఉన్నదేనండి. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వం చేస్తుంది కానీ విలేజ్ చెట్టిపేట విలేజ్ తాళ్లపాలెం అవటం వల్ల చెట్టిపేట ప్రతిఫలం పొందుతుంది, మా ఊరికి ఏం ప్రతిఫలం పొందటం లేదు. ఇక్కడ అంతా చిన్న రైతులండి, చిన్న సన్నకారు రైతులు. సన్నకారు రైతులు అయితే ఏదైనా ప్రభుత్వం చేసేది ఉంటే రైతు వారికి వెళ్ళాలంటున్నారు కానీ కష్టపడి చేసిన రైతుకి ఏం ముట్టలేదు ముట్టలేదు కాబట్టి ఇప్పుడు ఏంటంటే తొలకరనే మొత్తం అంతా వ్యవసాయం అయిపోయిందండి. ఎకరానికి పదివేలు పన్నెండు వేల రూపాయలు పెట్టుబడి పెట్టారండి. ఇప్పుడు రేపు పొద్దున మౌనం ఉండదండి, ఒక్క మౌనం ఉండదు. మౌనం ఉండకపోతే రేపు పొద్దున ఏం చేయాలో అన్యగతులుగా ఉందండి. రేపు పొద్దున ప్రభుత్వం చేసేది ఏదైనా ఉంటే రైతు వారికి చేస్తే మంచిది కానీ భూస్వామికి చేస్తే అది సంపర్కించి ఏం మిగిలి కనపడతలేదండి.
అంటే ఇప్పుడు భూస్వామికే వెళ్తున్నాయి కానీ కౌలు రైతుకి వెళ్ళట్లేదు అంటారు.
వెళ్తున్నాయి కానీ ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉందండి. ఏదైనా మంచి అంటే యాభై సంవత్సరాల నుంచి నువ్వు ఒక సంవత్సరం కాకుండా ఒక సంవత్సరం రెండు ఏళ్ళకు ఒకసారి ఒక దెబ్బ కొడుతుంది. ఇలాగే తేలలేకపోతున్నాం. ఎవరు వచ్చినా ఈ రెవెన్యూ ఎడతీగిపోవడంలో మా ప్రతిఫలం గిడతలేదండి.
అంటే రెవెన్యూ విడదీయకపోవడం అంటే ఎలాగంటారు? ఇది
చెట్టిపేట తాళ్లపాలెం రెండు రెవెన్యూ అండి. ఇది విలేజ్ చెట్టిపేట విలేజ్లో తాళ్లపాలెం అండి. ఇది తాళ్లపాలెం అయితే చెట్టిపేట గ్యారంటీ మీద దాని పేరు మీద మంజూరు అయిపోతుందండి. మంజూరు అయిపోతే అక్కడ రైతులకే లబ్ధి పొందుకుంది, మాకు రైతులకి ఇక్కడ లబ్ధి రావట్లేదండి. ఆ రాకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం.
ఇప్పుడే ఈ ఊరికి సంబంధించి కౌలు రైతుకే ప్రతిఫలం దక్కట్లేదు, రై మామూలుగా దక్కేదంతా కూడా యజమానికే దక్కుతుంది అంటారు.
దక్కట్లేదు యజమానికేనండి.
అవి ఇప్పటి వరకు కూడా మీకు సంబంధించి విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ మీ దగ్గర కానీ మీరు వెళ్ళింది ఏది లేదంటారా?
విఆర్ఓ గారు వచ్చారండి. వెళ్ళామండి, వాళ్ళు మాపులు తెల్లవారులు ఇక్కడే ఉన్నారు, చూస్తున్నారు. ఏం చూసినా మొత్తం ఉడుపులు అయిపోయినాయండి.
చూస్తున్నానండి
ఎకరానికి పదిహేను వేలు దాకా పెట్టుబడి అయింది.
పెట్టిన
కలుపు మందులు వేసాం, ఒక్కొక్క తొలి కోటాలు వేసాం. ఇప్పుడు ఏం పని చేయదండి. మళ్ళీ డిసెంబర్ దాకా ఊడుపుల దాకా ఖాళీయే, ఏం చేయడానికి ఉండదు. ఈ గవర్నమెంట్ ఏమైనా విత్తనాల సబ్సిడీ, ఇన్సూరెన్సులు, ఇన్పుట్ సబ్సిడీ ఏమన్నా కౌలుదారులకు వచ్చేలాగా ఉంటే పది రూపాయలు కౌలుదారుడు ఏమన్నా లబ్ధి పొందుతాడు. అదే రైతు అకౌంట్కి వేసి పోతున్నైతే కౌలుదారుడికి ఏమి ఉండదండి.
ఈ ఊరికి సంబంధించి ఇక్కడ స్థానిక విఆర్ఓ గారు ఉన్నారు. విఆర్ఓ గారిని అడిగి తెలుసుకుందాం. ఈ గ్రామం గురించి ఇక్కడ సమస్యలు చెబుతున్నారు. అది ఓన్లీ రైతుకే మెయిన్ అవుతే యాజమాన్య భూమికే, భూమి ఉన్న వాళ్ళకే ఎదురుకెళ్తున్నాయి. మాకు కౌలుదారులకి అయ్యి కూడా చేతికి రావట్లేదు. ఇప్పుడు వచ్చే సబ్సిడీ లేదైనా సరే కౌలుదారు కూడా వచ్చేలాగా అని చెప్పి అంటున్నారు. అది ఏమంటారు మీరు?
ఎవరికైతే కౌలు పత్రాలు ఇస్తున్నామో వారందరికీ కూడా పదకొండు నెలలు ఈ కౌలు పత్రం పనిచేస్తుంది. కానీ కౌలు రైతుకి ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ ప్రభుత్వం వారు వేసినా కానీ మేము రాసినా కానీ రైతులు వారి దగ్గర డిమాండ్ చేసి వారు తీసుకుంటున్నారు. అలా కాకుండా ఎవరికైతే కౌలు పత్రాలు ఇస్తున్నామో ఆ వ్యక్తులకే ఆ యొక్క ఏదైతే ప్రభుత్వం నుంచి సహాయం అందుతుందో అది నేరుగా వారికి అందేటట్లు చేసినట్లయితే ఇంకా బాగుంటుందని నా యొక్క ఆలోచన. ఎందుకంటే ఆ విధంగా కావాలని రైతులందరూ కోరుకుంటున్నారు. పెట్టుబడి పెట్టి పంటలు పండించి అహర్నిశలు శ్రమించిన రైతుకు మా రైతుకు కాకుండాను అసలు రైతు ఎవరైతే భూస్వాములుగా ఉంటున్నారో వారు ఈ యొక్క ప్రభుత్వం అందించే సొమ్మును దోచుకుంటున్నారు. అదే చెట్టిపేట తాళపాలెం కలిపి ఒక రెవెన్యూ విలేజ్గా ఉన్నాయండి. రెండు కలిపి చెట్టిపేట రెవెన్యూ పరిధిలో ఉంటాయి. ఎప్పుడైనా కానీ అకాల వర్షాలు కానీ వరదలు కానీ వచ్చినప్పుడు తాళపాలెం మాత్రమే ఇక్కడ మునిగిపోతుంది. ఆ తాళపాలెం రైతులు మాత్రమే నష్టపోతున్నారు. చెట్టిపేటకి తాళపాలెనికి మధ్యలో ఒక కాలువ ఉంది. ఆ కా కెనాల్ దాటి మనకి వాటర్ ప్రవహించే మార్గం లేదు. పూర్తిగా నష్టపోయేది మన తాళపాలెం రైతులు మాత్రమే. ఇక్కడ ఎక్స్టెంట్ తక్కువగా ఉంది. ఎక్స్టెంట్ అనేది చెట్టిపేటకి ఎక్కువగా ఉంది కాబట్టి ఈ ఎక్స్పెరిమెంట్స్ అనేవి ఇక్కడ తక్కువను అక్కడ ఎక్కువ చేయడం వల్ల అక్కడ బాగుంటుంది కాబట్టి అక్కడ పంట రీడింగ్ అనేది ఎక్కువగా అక్కడ చూపించడం జరుగుతుంది. పంటలు బాగున్నట్టు ఇక్కడేమో నష్టపోయినా కానీ ఇవ్వడ ఇవ్వలేని పరిస్థితి ఉంది.
ప్రజెంట్ అయితే ఇవాళ ఉన్న సిచ్యువేషన్లో అయితే వరదలకు ఎకరానికి వచ్చి పది నుంచి పదిహేను వేలు వరకు ఒక ఎకరానికి ఖర్చు అయింది. నార్మల్గా అయితే మొత్తం ఊడుపులకు అయితే దమ్ములకు అయితే మొత్తం ఖర్చు అయింది. ఈ ఖర్చు అంతా కూడా ఎవరైతే యాజమానులు ఉన్నారో ఆ యాజమానులు కాకుండా కౌలు రైతులకు దక్కేలాగా కావాలని చెప్పి ఈ ఊరు వాస్తవులు గ్రామస్తులు రైతులు కూడా స్వతంత్ర టీవీకి మనం మొరపెట్టుకోవడం జరుగుతుంది. కెమెరామెన్ వర్ధన్తో సతీష్, స్వతంత్ర టీవీ, తాళ్ళపాలెం నుంచి.